మహాస్వామివారు పది నిమిషాలలో బయటకు వచ్చారు. మేమందరము వెళ్ళి సాష్టాంగం చేశాము. వారి రాకకు కారణం అడిగారు. వారు వచ్చిన ఉద్దేశమును వివరించారు వారు. మహాస్వామివారు వారితో, ఏది అత్యంత ప్రాచీన భాష అని మీరు ఒక నిర్ణయానికి వచ్చారా అని అడిగారు. పాశ్చాత్య భాషలలో హిబ్రూ చాలా ప్రాచీనమైనది. కానీ తూర్పు ఆసియాలో సంస్కృతము, తమిళము రెండూ ప్రాచీనమైనవి అని అందరూ అంటున్నారు. మాకు అనుమానం వచ్చి మీ వద్దకు వచ్చాము అని ఇజ్రాయేలీ చెప్పాడు. అందుకు మహాస్వామివారు, వీటన్నిటికంటే ప్రాచీనమైన భాష ఒకటి ఉంది. అది వైదిక భాష. సంస్కృతము, హిబ్రూ కూడా దాని నుండే వచ్చాయి అని అన్నారు.